Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు విద్యుత్ శాఖకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఇది కూడా విద్యుత్ శాఖలో మనకు ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్, అసిస్టెంట్, లైబ్రేరియన్, టెక్నీషియన్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఇవన్నీ కూడా government permanent jobs. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. ఇందులో మనకు సైంటిఫిక్ అసిస్టెంట్, ఇంజనీరింగ్ అసిస్టెంట్ మొత్తం ఏడు వేకెన్సీలు ఉన్నాయి. దాని లోపల నాలుగు సైంటిఫిక్ అసిస్టెంట్లు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు ఎనిమిది వేకెన్సీలు ఉన్నాయి. సో అన్రిజర్వ్డ్ ఏడు, ఓ ఈడబ్ల్యూఎస్ ఐదు వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. టెక్నీషియన్ గ్రేడ్ వన్కి సంబంధించి నాలుగు అన్రిజర్వ్డ్, ఓబీసీ రెండు వేకెన్సీలు, ఆరు వేకెన్సీలు ఉన్నాయి. జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్ ఒక వేకెన్సీ ఉంది, అది కూడా unreserved post. Assistant grade two మాత్రం మనకు దగ్గర దగ్గర ఇరవై మూడు వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. అన్రిజర్వ్డ్ పదకొండు, ఎస్సీ ఒకటి, ఎస్టీ రెండు, ఓబీసీ రెండు, ఈడబ్ల్యూఎస్ ఏడు, మొత్తం ఇరవై ఏడు వేకెన్సీలు ఉన్నాయి. అసిస్టెంట్ లైబ్రేరియన్ ఒకటి అన్రిజర్వ్డ్, ఒకటి ఎస్సీ కింద మనకు రెండు వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. మొత్తం మనకు నలభై నాలుగు ఉద్యోగాలకు సంబంధించిన ఈ నోటిఫికేషన్ కేంద్ర ప్రభుత్వ విద్యుత్ రీసెర్చ్ సంస్థ ఏదైతే ఉంటుందో Central Power Research Institute C P R I, ఇది ఒక కేంద్ర ప్రభుత్వ విద్యుత్ శాఖ పరిధి లోపల పనిచేసే సంస్థ. దీనిలో మనకు హెడ్ ఆఫీస్ వచ్చేసి బెంగళూరులో ఉంటుంది. కాకపోతే యూనిట్ ఆఫీస్ వచ్చేసి భోపాల్, హైదరాబాద్, నాగ్పూర్, నాసిక్, నోయిడా, కోల్కతా, గౌహతి అండ్ రాయ్పూర్ ఉంది. సో ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్స్ కూడా ఆల్ ఓవర్ ఇండియా అవి ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో వాటికి సంబంధించి ఇచ్చారు. సో వాటిలో ఈ భర్తీ చేస్తున్నారు. ముందుగా మనము scientific assistant tentative number of post four vacancies కనుక చూసుకున్నట్లయితే first class B Sc in chemistry from recognized university with five years experience అడుగుతున్నారు. Thirty five years age limit ఇచ్చారు. ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఎలక్ట్రికల్ సంబంధించి నాలుగు వేకెన్సీలు, సివిల్ నాలుగు వేకెన్సీలు ఉన్నాయి. Three years diploma in engineering technology in electrical or civil with five years experience in relevant field అని ఇచ్చారు. Thirty five years age limit ఇచ్చారు. టెక్నీషియన్ గ్రేడ్ వన్ అయితే I T I trade certificate in electrical, twenty eight years age limit ఇచ్చారు. జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్ అయితే degree of recognized university with Hindi and English as elective subjects అని ఇచ్చారు. థర్టీ ఇయర్స్ ఏజ్ లిమిట్ ఇచ్చారు. అసిస్టెంట్ గ్రేడ్ టూకి సంబంధించి first class B A, B Sc, BCom, B B A, B B M, B C A degree from recognized university and minimum grade B in basic computer courses conducted by National Institute of Electronics and Information Technology as on closing date of recruitment అని ఇచ్చారు. థర్టీ ఇయర్స్ ఏజ్ లిమిట్ ఇచ్చారు. అసిస్టెంట్ లైబ్రేరియన్కి సంబంధించి మనకు థర్టీ ఇయర్స్ ఏజ్ లిమిట్ ఇచ్చారు. University degree with diploma in library science అంటే బిఎల్ఐసి చేసిన వాళ్ళు దీనికి ఎలిజిబుల్ కింద ఉంటారు. సో అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి మనకు ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు చూసుకుంటారు. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. శాలరీస్ కనుక చూసుకున్నట్లయితే మనకు శాలరీస్ అండ్ సెలక్షన్ ప్రొసీజర్ చూసుకున్నట్లయితే సైంటిఫిక్ అసిస్టెంట్కి, ఇంజనీరింగ్ అసిస్టెంట్కి మనకు ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ అనేది ఉంటుంది బేసిక్. సెలక్షన్ వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఆధారంగా, స్కిల్ టెస్ట్ ఆధారంగా ఉంటుంది. టెక్నీషియన్ గ్రేడ్ వన్కి లెవెల్ టూ కింద పంతొమ్మిది వేల తొమ్మిది వందల బేసిక్ శాలరీతో సిబిటి ఎగ్జామ్ ద్వారా సెలక్షన్ చేస్తారు. దాంతోపాటుగా ట్రేడ్ టెస్ట్ ఉంటుంది. జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్కి కూడా మనకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ బేసిక్ అనేది ఉంటుంది. అసిస్టెంట్ గ్రేడ్ టూకి లెవెల్ ఫోర్ కింద ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది. సిబిటి ఎగ్జామ్ ద్వారా సెలక్షన్ చేస్తే అసిస్టెంట్ లైబ్రరీ కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది. వీటికి సంబంధించి ఓన్లీ ఇండియన్ సిటిజన్సే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన website నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి అప్లికేషన్ చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రొబేషన్ అనేది టూ ఇయర్స్ ఉంటుంది. ఆ టూ ఇయర్స్ తర్వాత పర్మనెంట్ కింద కన్వర్ట్ చేస్తారు. అప్లికేషన్ చేసుకునేటప్పుడు మనకు email I D, phone number, passport size photograph, signature, tenth memo, degree memo, all education qualification memos అన్నీ కూడా ఉండాల్సి ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి అదేవిధంగా కేటగిరీ సర్టిఫికేట్ కూడా రిజర్వేషన్ దానిలో ఉంటే ఖచ్చితంగా పెట్టాల్సి ఉంటుంది. కాబట్టి వాటికి సంబంధించి చూసుకోవచ్చు. ఫీజు కనుక చూసుకున్నట్లయితే మనకు scientific assistant, engineering assistant, junior Hindi ట్రాన్స్లేటర్కి అయితే వెయ్యి రూపాయల fee, technician grade one, assistant grade two, assistant librarian సంబంధించి ఏడు వందల రూపాయల ఫీజు ఉంటుంది. S C, S T, P W D, ex servicemen, women are exempted from payment of fee అని క్లియర్గా మెన్షన్ చేస్తారు. ఇంపార్టెంట్లు వచ్చేసి మనకు ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి, అంటే ఈ రోజు నుంచి అప్లికేషన్లు ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. లాస్ట్ డేట్ కూడా ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదు. ఎగ్జామినేషన్ సిటీస్ వచ్చేసి మనకి హైదరాబాద్లో కూడా ఎగ్జామ్ సెంటర్ ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అనేది అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.